హాయ్ దోస్తులు, welcome to RFC. నేను మీ రవి ఓరుగంటి. ఈరోజు మన RFC special ఏంటో తెలుసా? చూసారు కదా, Aloo అంటే ఇవి బేబీ Aloo, చిన్నవి. వీటితోటి మనం Delhi devils dum aloo mutter చేద్దాం. సూపర్ ఐటమ్, చాలా బాగుంటుంది. ఈ కాశ్మీర్ దమ్ Aloo కూడా ఒక ఐటమ్ ఉంటుంది, కానీ ఇది దానికి డిఫరెంట్గా ఉంటుంది. దానికి దీనికి డిఫరెన్స్ కూడా చెప్తా నేను వంట చేసుకుంటూ. కావాల్సిన పదార్థాలు చూసుకుందాం, వెంటనే మనం వంటలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనకు కావాల్సిన అయితే Aloo అయితే నేను పైన నుంచి తొక్క మొత్తం తీసేసిన. అంటే ఇవే ఉన్నాయి అనుకోకూడదు, ఇంకా ఉన్నాయి. మనం తీసుకున్నాయి 750 గ్రామ్స్. దాని తర్వాత వచ్చేసి మటర్, ఏదైతే మనకు పచ్చి బఠానీ ఉంటుందో ఫ్రెష్ మనమే తీసుకున్నాం, ఒలుచుకున్నాం. అవి కూడా ఒక 2 కప్పులను తీసుకున్నాం. దాని తర్వాత వచ్చేసి గరం మసాలా ఒక 2 టీ స్పూన్లు, కసూరి మేతి కొద్దిగా, అలాగే మనకు ఏదైతే బ్లాక్ పెప్పర్ పౌడర్ ఉందో అది కొంచెం, ఉప్పు, పసుపు, మిర్చి పౌడర్, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, టమాటోలు ఒక 4 మీడియం సైజు, తర్వాత ఉల్లిగడ్డలు 2 మీడియం సైజు, పచ్చిమిర్చిలు 4 కట్ చేసి పెట్టుకున్నా, కొత్తిమీర ఒక చిన్న కట్ట. అలాగే మనకు ఫస్ట్ వచ్చేసి కాజు పేస్ట్, ఇది 100 గ్రాముల కాజును నేను వాటర్ పోసి పేస్ట్ చేసుకున్నా దీన్ని. దాని తర్వాత వచ్చి మనకు ఒక 200 గ్రాములంతా పెరుగు తీసుకున్నాం. ఇది ఎట్లా చేయాలనేది ఇప్పుడు మీకు చూపెడతా. ముందైతే పొట్టు తీసిన Aloo ఏదైతుందో ఫోర్క్ పట్టి మనం కంపల్సరీ ఘాట్లు పెట్టుకోవాలి. లోపలి దాకా మనం ఆయిల్లో వేయించినప్పుడు కంప్లీట్గా ఉడుకుతుంది మంచిగా. చూసారా ఎంతలున్నాయి ఆలుగడ్డలు, చిన్నగా సన్నం ఇట్లా రౌండ్ చుట్టూ పెట్టుకున్న తర్వాత అన్నీ ఇలాగ పెట్టుకుందాం. ఓకే దోస్తులు, చూసారు కదా, మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీ ఉన్నాయి. మనం ఇప్పుడు మసాలా కలుపుదాం. పెరుగులో ఏమేమి వేసుకోవాలి, ఎట్లా వేసుకోవాలి, మసాలా కలుపుదాం. ఓకే, 200 గ్రాముల ఏదైతే పెరుగు ఉందో చిక్కటి పెరుగు తీసుకొని ఇందులో వేసుకుంటున్నాం. ఇందులో వేసిన తర్వాత దీన్ని కొంచెం గిలక్ కొట్టినట్టు మంచిగా, దాని తర్వాత పెప్పర్ పౌడర్ని, కసూరి మేతి, అలాగే మనకు మెయిన్ ఐటమ్ ఇంగ్రీడియంట్స్ ఇందులో వచ్చేసి ఇది కాశ్మీరీ లాల్ మిర్చి పౌడర్ అని దొరుకుతుంది మార్కెట్లో. ఇది ఒక 3 టీ స్పూన్లు వేస్తున్నా. దాని తర్వాత ఈ పసుపు చిటికెడు వేసి అయినట్టు, దాని తర్వాత కొరియాండర్ పౌడర్ ఏదైతుందో మన ధనియాల పొడి, ఇది ఒక 2 టీ స్పూన్లు మనకు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కంప్లీట్గా ఒక టేబుల్ స్పూన్ కంప్లీట్గా ఇందులో వేసుకోవాలి. దాని తర్వాత వచ్చేసి మనకు ఏదైతే గరం మసాలా ఉంటుందో అది కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని ఈ మసాలా మిశ్రమాన్ని మొత్తం మనం మంచిగా అంటే కంప్లీట్గా మంచిగా కలుపుకోవాలి.
ఓకే, మనకైతే మసాలా కలిసింది. ఒక టీ స్పూన్ ఉప్పు కూడా వేసి మళ్ళీ ఒకసారి మంచిగా కలిపి ఇక పక్కన పెడదాం ఒక 15 నిమిషాలు. దీని ప్రాసెస్ ఇప్పుడు ఉండదు, ఇక తర్వాత ఉంటుంది. ఓకే, కంప్లీట్గా కలిసింది చూసారుగా, మసాలా అయితే రెడీ అయింది. మనకు కాజు పేస్ట్ కూడా ఉంది ఇలా, దాంతో ఎట్లా చేస్తారో చూడు, పొక్కిరి చేస్తా. ఓకే దోస్తులు చూసారు, మంట కూడా రెడీ అయింది మనకు. ఇప్పుడు మనం కడాయి పెట్టుకునే టైం అయింది. ఓకే ఓకే, మనమైతే ఆయిల్ పోసుకుందాం. మనం ఎంత ఎక్సెస్ ఆయిల్ పోసుకున్నా ఏం కాదు ఇప్పుడు, ఎందుకంటే అవి మనం ఏవైతున్నాయో అవి మనం ఫ్రై చేసుకుంటాం అందుకోసం. ఓకే, మనకు ఆయిల్ వేడైంది కాబట్టి ఈ ఆలు వేసుకుందాం. ఇది మంచిగా వేగాలి, అన్నీ వేసుకోవాలి ఒక్కసారి, ఏం కాదు. కిందికి మీదికి అనుకుంటా మంచిగా వేయించుకోవాలి. ఇది ఒక 4 నిమిషాలు మంచిగా వేగాలి, ఎందుకంటే గోల్డెన్ బ్రౌన్ కలర్కి రావాలి, లోపల కూడా వేగాలి. మరీ ఎక్కువ మంట పెట్టద్దు, మీడియం మంట మీద వేయించుకోవాలి. ఇక దోస్తులు చూసిగా మనకైతే కంప్లీట్గా ఉడికినాయి ఇవి. మనమైతే తీసుకుందాం ఒక బౌల్లకు, ఎందుకంటే కలర్ వచ్చింది ఒకటి, లోపల కూడా పర్ఫెక్ట్ ఉడుకుతాయి. చూసిగా పర్ఫెక్ట్ కలర్ వచ్చింది, ఎట్లా వేగినాయో. ఇప్పుడు మనం మిగతా ప్రాసెస్ చూసుకుందాం. ఇక జీలకర్ర, లవంగాలు, యాలకులు 5 5, ఒక 2 దాల్చిన చెక్కలు, చిన్న బగారా ఆకేస్తున్నా. ఓకే, ఇప్పుడు మనకు బాగా గాగి ఉంది కాబట్టి మనకు నూనె వేడి వేడి ఉంది కాబట్టి ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్న ఏవైతే 2 ఉన్నాయో అవి కూడా వేసేస్తున్నా.
పచ్చిమిర్చిలు కూడా వేస్తున్నాం.
దీని తర్వాత ఏంటంటే మనకు కొద్దిగా కొత్తిమీర కాడలు అనేది వేసుకున్నాం. వెంటనే టమాటో కూడా వేసుకున్నాం. ఇప్పుడు మనం వీటిని మంచిగా వేయించుకున్నాం. ఇక ఓకే, మనకి టమాటో మంచిగా వేగాలి కాబట్టి ఒక టీ స్పూన్ ఉప్పు వేస్తున్నా. ఇది మంచిగా మగ్గేదాకా మనకి ఇప్పుడు ఏం పని లేదు, పర్ఫెక్ట్ మగ్గని ఇది. ఇది మనం పచ్చి కాబట్టి మటర్ ఈ ఆయిల్లో ఇవి కూడా వేగాలి కాబట్టి వీటితో పాటు ఇవి కూడా వేసేస్తున్నా. వీటన్నిటిని మంచిగా వేగనిద్దాం. ఒక 5 నిమిషాలు పట్టండి, ఏం కాదు, నాకు పర్ఫెక్ట్ వేగనిది. ఓకే, హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకుందాం. మసాలాలో హాఫ్ టీ స్పూన్ ఉంది, ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్, మనకు ఒక టీ స్పూన్ అయితే మనకు కంప్లీట్గా సరిపోతుంది. ఒక టీ స్పూన్ మిర్చి పౌడర్ కూడా వేసుకుందాం. ఇది ఏంటంటే లాల్ మిర్చి పౌడర్ ఏదైతే ఉందో కాశ్మీరీ లాల్ మిర్చి పౌడర్ అని దొరుకుతుంది. ఇది కలర్ఫుల్గా ఉంటుంది, మరి కారమే ఉండదు. ఇప్పుడు మనం ఏదంటే ఆ పేస్ట్ ఏదైతుందో అది కూడా యాడ్ చేసుకోవాలి. ఇక ఇది కంప్లీట్గా ఉడికినాయి చూస్తురుగా. ఏదైతే మనం మసాలా కలిపి పెట్టుకున్నామో ఆ మసాలా కూడా యాడ్ చేద్దాం. పెరుగు అన్ని మసాలాలు వేసుకున్నాం వాటిని ఈ టైంలో వేసి ఆయిల్లోనే కొంచెం వేగనీయాలి. ఇది కూడా ఇది ఒక 2 నిమిషాలు వేగాలి, ఎందుకంటే అవన్నీ పచ్చి కాబట్టి ఈ మసాలాలో ఆయిల్లో వేగితేనే మనకు పర్ఫెక్ట్ ఆ స్టైల్ గ్రేవీ వస్తుంది. కాశ్మీర్ లాల్ మిర్చ్ పౌడర్ వాడిన ఆ గ్రేవీలో కలరే చేంజ్ ఉంటుంది, చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒక కాజు పేస్ట్ కూడా వేసేస్తున్నా. మనం కాజు పేస్ట్ ఏంటంటే ఒక 100 గ్రాముల లోపు ఒక 80-90 గ్రాములు ఇట్లా తీసుకొని కాజూస్ కొన్ని వాటర్ పోసి మంచిగా పర్ఫెక్ట్ అది చేసుకొచ్చిన. ఇప్పుడు దీన్ని కూడా మనం ఇందులోనే ఆయిల్లో మంచిగా వేగనీయాలి. చూస్తారు కదా, ఈ కాజు పేస్ట్ చేసిన తర్వాత థిక్నెస్ అనేది వస్తూ ఉంటుంది. కలుపుకున్న బౌల్ ఏదైతుందో అది కూడా కొంచెం ఇంత వాష్ చేసేసి ఇలా పోసుకుంటే అందులో మసాలా ఉంటుంది కాబట్టి మనకి గ్రేవీ అనేది మాడదు, పర్ఫెక్ట్ స్టైల్లో వస్తుంది. చూస్తేనే ఏర్పడుతుంది మనకు గ్రేవీ గ్రేవీ. మళ్ళీ అందులో మటర్ ఉంది కాబట్టి ఇంకా చాలా బాగుంటుంది. ఓకే, మనకైతే గ్రేవీలో ఒక 5-6 నిమిషాలు వేగినాయి కాబట్టి 8 నిమిషాలు కంప్లీట్గా అయింది కాబట్టి మనకు 2 గ్రేవీలకు మనం ఇప్పుడు ఏంటంటే వాటర్ పోతున్నాం. ఒక కప్పు 1.5 కప్పు మనకి ఎంత పడుతుందో అన్ని పోసుకొని మనకి ఈ థిక్నెస్ రావాలి కాబట్టి ఇంకొక హాఫ్ కప్పు పోసుకుంటా వాటర్ అయితే మనకు కంప్లీట్గా అయిన తర్వాత ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుంది. ఓకే, మనకైతే గ్రేవీ మరిగేటప్పుడే వీటిని కూడా వేసుకోవాలి కంప్లీట్గా, ఎందుకంటే ఇవి కూడా కొంచెం అంటే లోపల ఆల్రెడీ మొత్తం ఉడికినాయి, చూస్తేనే ఇట్లా మెత్తగా ఉన్నాయి కానీ ఇవి కూడా కొంచెం అందులో అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి ఉప్పు కారాన్ని ఇది కూడా కంప్లీట్గా అన్నీ వేసేస్తున్నా. ఓకే, చూస్తురుగా దోస్తులు, ఇప్పుడు మనం అయితే వేసుకున్న తర్వాత కూడా 2-3 నిమిషాలు అయింది. మనకి ఇంకొక 2-3 నిమిషాలు కావాలి. గ్రేవీ అనేది ఎంత థిక్ వస్తుందో చూడుర్రి, ఇది ఇంకా గ్రేవీ ఇంకా థిక్ అవుతుంది ఇది కంప్లీట్గా. మనకి మటర్ తోటి ఈ ఆలు వడ్డించడం అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మనకైతే చూసిరుగా ఆయిల్ కూడా మొత్తం పైకి వచ్చేసింది, కంప్లీట్ ఉడికింది. మనం ఇప్పుడు ఏం చేద్దామంటే కొత్తిమీర గార్నిష్ చేద్దాం. ఇది గ్రేవీ ఎంత థిక్ ఎంత పర్ఫెక్ట్ ఉందంటే చూడగానే మీకు ఏర్పడుతుంది. ఇప్పుడు నేను కొత్తిమీర వేస్తా. ఓకే దోస్తులు, చూసారు కదా Delhi devil dum aloo mutter. ఏ చూస్తేనే ఆహా.
చాలా అంటే ఎట్లా అంటే Aloo ఇట్లా కట్ చేసుకుని తింటే
వెజిటేరియన్లో కూడా ఇంత మంచి వంటకాలు ఉంటాయని నాకు తెలియదు. రవిమామ మాత్రం సూపర్ అండి, సూపర్ ఉంది, సూపర్ టేస్ట్.
దోస్తులు వెజ్లో చాలా <clears throat> different different items ఉంటాయి. ఈ Delhi devil ఏదైతే మనకు Dum aloo mutter ఉందో ఎక్సలెంట్, పొక్కిలు అంటే పొక్కిలు ఉంది. ఇది మంచి మంచి వంటకాల కోసం మన RFC channel చూస్తూనే ఉండండి. అలాగే ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నా. ఎంత కష్టపడి ఎట్లా చేసినా చూసారు కదా, ఇంకా మంచి మంచి వంటకాలు వస్తాయి. తప్పకుండా ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి,
ఇంకా కామెంట్ అయితే కంపల్సరీ పెట్టండి. ఇప్పుడు వీడియో చూసే వాళ్ళు వెంటనే ఫస్ట్ అయితే కామెంట్ పెట్టుర్రి. నెక్స్ట్ మళ్ళీ పెద్ద వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. మనం వీక్లీ ఒకటి వెజ్ ఒకటి నాన్ వెజ్ ప్లాన్ చేస్తున్నాం. తప్పకుండా మా మంచి మంచి వీడియోలు కావాలంటే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
RFC channel సబ్స్క్రైబ్ చేయండి.